చూపినవాడు. రచయితగా, జర్నలిస్టుగా, అనువాదకుడిగా తరువాతి తరాలకి అసలైన మార్గదర్శకంగా నిలిచిన బహుముఖీన వ్యక్తిత్వాన్ని నింపుకున్న అరుదైన సవ్యసాచి రాచమల్లు రామచంద్రారెడ్డి. రారా అనే రెండు అక్షరాల పేరుతో తెలుగు సాహిత్య లోకంలో ఎవరూ చెరిపేయలేని, ఎన్నడూ చెక్కు చెదరని సజీవ సంతకం రాచమల్లు రామచంద్రారెడ్డి. ఆ మహానుభావుడి గురించి సుప్రసిద్ధ జర్నలిస్టు, రారాకు అత్యంత సన్నిహితుడు, అక్షర మాంత్రికుడు తాడి ప్రకాష్ రాసిన వ్యాసాన్ని మీకు చదివి వినిపిస్తున్నది యలమర్తి మధుసూదన్. రాచమల్లు రామచంద్రారెడ్డి గదాఘాతము నుంచి తప్పించుకున్నది బహుశా నేనొక్కడినే అన్నారొకసారి సాక్షాత్తు పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. ఏ కొమ్ములు తిరిగిన విమర్శకుడికైనా ఇంతకంటే గొప్ప ప్రశంస ఏముంటుంది? సన్నిహిత మిత్రులైన కేతు విశ్వనాథరెడ్డి, వైసీవి రెడ్డి, గజ్జల మల్లారెడ్డి, సొదుం జయరాంల అవ్యాజ ప్రేమని పొందడం సరే, శ్రీశ్రీ, ఆరుద్ర, కొడవటిగంటి, జ్వాలాముఖి లాంటి సాహితీవేత్తల గౌరవానికి పాత్రుడైన వాడు రారా. రారా విమర్శ, రారా వ్యక్తిత్వం, రారా వచనం అదొక అద్భుతమైన కాక్టెయిల్, గొప్ప నవల, ఉత్తమ కవిత్వం. పరవళ్లు తొక్కే పద్యం ఇచ్చే కిక్కుని సాహిత్య విమర్శ ద్వారా ఇవ్వగలిగిన వాడు రారా ఒక్కడే. ఆ మ్యాజిక్ ఆయనకెలా తెలుసు? చలం జీవితాదర్శం, శ్రీశ్రీ ఖడ్గసృష్టి, గురజాడ కన్యాశుల్కం, రారా సారస్వత వివేచన నన్ను ఒక్కలాగే పరవశుణ్ణి చేశాయి, నిద్రకు దూరం చేశాయి. ఏమిటి రారాకి తెలిసిన ఆ రహస్యం? చాలా సింపుల్. ఆయన నిష్కపటి, నిర్మొహమాటి, నిజాయితీని నిప్పుల్లో కాల్చుకు తినే కిరాతకుడు. చలం చెప్పినట్లు నువ్వో నేనో ఇప్పించే రెండు హెడ్డిండ్ల మీద ఇన్స్పైర్ అయ్యి పొగిడే రకం అస్సలు కాదు. తాళ్లపాక అన్నమాచార్యులు, పుట్టపర్తి నారాయణాచార్యులు, రాచమల్లు రామచంద్రారెడ్డి రాయలసీమ సాహితీ రుచుల్ని మనకు అందించిన ఈ ముగ్గురు చిత్రంగా కడప జిల్లా వాళ్లే. గురజాడ మనస్తత్వంలో విపరీత ధోరణులు అనే ధైర్యం ఎవరైనా చేయగలిగారా? చూడండి ఈ చలం ఎంత దిగజారుడు రాతలు రాశారో అనగలడమా? స్త్రీని పట్టుకొని నన్ను కౌగిలించుకున్న పెద్ద పులివి అన్న దేవరకొండ బాల గంగాధర తిలక్ అభ్యుదయ కవి ఎలా అవుతాడు అని నిలదీయడానికి ఎంతో దమ్ముండాలి. అలా పిడుగులా విరుచుకుపడిపోవడం రారా మెథడ్.
పొగడటం చేతకాక కాదు, లౌక్యం తెలియక కాదు. హృదయం నిండా ప్రేమ నిండిన మనిషి. అది సాహిత్యం మీద, అది సమాజం మీద కురిసే వెన్నెల లాంటి ప్రేమ. కపటత్వం అంటే కోపం, ప్రలోభం అంటే చిరాకు. పవిత్రమైన కళ పట్ల కవిశాస్త్రి అంతటి వాణ్ణి పట్టుకొని పాఠకులు మెచ్చుకుంటారు జాగ్రత్త అనగలిగిన మొనగాడు రారా. రావిశాస్త్రి షష్టిపూర్తి ప్రత్యేక సంచికకి వ్యాసం రాస్తూ అనవసరమైన వర్ణనలు మితిమీరి ఉండటమే రాజు మహిషిలోని లోపం. నవలల్లో తన తత్వశాస్త్ర పాండిత్యం ప్రదర్శించుకోవాలనే తపనతో గోపీచంద్ భ్రష్టు పట్టడం మనకు తెలుసు. ఇంకా ఉపదేశం, నీతిబోధ, పాఠకులను సంస్కరించాలనే ఆరాటం ఒక ప్రలోభం. ఆధునిక కాలంలో వామపక్ష రచయితల్లో ఈ దుర్గుణం ఎక్కువగా కనిపిస్తుంది అని కాల్చి వాతలు పెట్టిన కఠినాత్ముడు రారా. క్రమశిక్షణ నేర్పే కన్నతండ్రికి ఆ బాధ్యత ఉంటుంది. నవల, నాటకం, కథ, కావ్యం, ఖండకావ్యం ఇలా సాహిత్యంలో అన్ని శాఖలకూ ఒక కళాధర్మం ఉంటుందని, దాన్ని పాటించాలని గట్టిగా చెప్పినవాడు రారా. రావిశాస్త్రి చిన్న కథల్లో కవిత్వం ఒలకబోశాడని చిరాకుపడ్డారు. అలాంటి రారా గుడిపాటి వెంకటాచలం వాక్య విన్యాస పరిమళాల ప్రవాహంలో కొట్టుకుపోతూ సకల కళా నియమాలనూ ధిక్కరించినవాడు చలం అని అన్నారొక మైకంలో. రాచమల్లు రామచంద్రారెడ్డి అంటే తెలుగు జాతి సమస్తం చేసుకున్న ఒక పుణ్యం. తెలుగు విమర్శకన్న ఒక బంగారు కల. తెలుగు సాహిత్యాకాశం మనకి ప్రసాదించిన కార్తీక పున్నమి వెన్నెల. రారా హెచ్చరించాడు. పాఠకుని హృదయానికి ఎక్కేది కళ. పాఠకుని చర్మాన్ని మాత్రమే తాకి గిలిగింతలు పెట్టేది వినోదం. గిలిగింతల కొరకే సాహిత్యం చదివే పాఠకులు మెచ్చుకున్నారంటే అది రచయితలకు ప్రమాదకరమే. స్వచ్ఛంగా, స్వచ్ఛమైన సాహిత్యం కోసమే బ్రతికినవాడు రారా. సాహిత్యం పట్ల సీరియస్నెస్ లేకపోవడం పట్ల కోపంతో ఊగిపోయింది ఆయనే. క్షమించరాని నేరాలను తూర్పారబట్టేటప్పుడు మాత్రమే మా విమర్శలు నిర్దాక్షిణ్యంగా ఉంటున్నాయని రారా అన్నారొకసారి. లోతైన అవగాహన, గొప్ప క్లారిటీ, రసహృదయం ఉన్న అరుదైన సాహితీవేత్త రారా.